నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దామండి. Dark pink with green combination అనమాట. మనకి ఇది వచ్చేసి ఎవర్ గ్రీన్ కాంబినేషన్. సో చాలా ట్రెడిషనల్గా కనిపిస్తుంది ఈ కాంబినేషన్ అయితే, చాలామంది లైక్ చేస్తారు. సో మ్యారేజెస్కి కానీ టెంపుల్స్కి కానీ చాలా బాగా రన్ అయ్యే కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి 3 piece set semi stitch lehengas అండి. నెక్స్ట్ లెహెంగా అండి. సో ఇది వచ్చేసి soft పట్టు లెహెంగాస్ అనమాట. 3 పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. సో మీకు లెహెంగాలు ఏదైతే కనిపిస్తుందో ఈ గోల్డిష్ మొత్తం వీవింగ్ అండి. మంచి గోల్డ్ వీవింగ్ బూటీస్, కింద కూడా వచ్చేసి మొత్తం గోల్డ్ వీవింగ్ అనమాట. సో మొత్తం జరీ అనమాట. ఇది మొత్తం జరీ లెహెంగా, చాలా సూపర్గా ఉంటుందండి. గ్రీన్ విత్ వైన్ కాంబినేషన్, మొత్తం పట్టు లెహెంగా అనమాట. Soft ఉంటుంది, soft పట్టు lehengas, 3 piece set semi stitched. Next colour అండి, చాలా సూపర్ కలర్, బట్ ఫోన్లో కొంచెం డల్గా పడుతుంది, బట్ చాలా సూపర్ కలర్ అనమాట. విత్ వైన్ కలర్ కాంబినేషన్తో peacock blue combination, Anand blue అంటారు కదా ఆ కలర్ అండి. చాలా సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్. వైట్ అయితే 3 piece set, semi stitch 3 piece set, soft lehengas, soft పట్టు లెహెంగాస్, soft banarasi పట్టు ఉంటుంది కదా, సో ఆ ఐటమ్. నెక్స్ట్ వచ్చేసి మనకి వైన్ కాంబినేషన్లో ఉన్నటువంటి లెహెంగా అండి. వైన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. సో ఇది మనకి బాటిల్ గ్రీన్ దుపట్టా అయితే వస్తుంది, కట్ వర్క్ దుపట్టా చాలా సూపర్గా ఉంది. అండ్ వైన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అదిరిపోయే కలర్ కాంబినేషన్స్ అనమాట. అన్నీ చాలా బాగున్నాయండి. స్పెషల్గా చేపించాము అన్ని కలర్స్ ఏవైతే బెస్ట్ కలర్స్ ఉన్నాయో అవి పెట్టి చేపించిన లెహెంగాస్ అనమాట ఇవి. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.